మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, ఉదయకాల సమయంలో నీ మాటలు వినటానికి ఆశ కలిగి ఉంటుండగా నీ వాక్యము చేత మా అందరితో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచి నీ వాక్యములో మమ్మల్ని స్థిరపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 19వ వచనము. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 19వ వచనము. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. ఈ వాక్య భాగాన్ని మనము పరిశీలన చేసినప్పుడు విజయము పొందజాలరు. ఎవరు ఎవరిపైన విజయము పొందజాలరు అంటే, దేవుడు మనకి తోడై ఉన్నప్పుడు, దేవుడు మనకి సమీపముగా ఉన్నప్పుడు, దేవుడు మనకి తోడుగా మనతో ఉన్నప్పుడు మన పైన ఎవరు కూడా విజయము పొందజాలరు. దేవునామానికి మహిమ కలుగునుగాక. వాళ్ళు మనతో యుద్ధము చేతురు, కానీ నిన్ను విడిపించటానికి, నన్ను విడిపించటానికి దేవుడు గనక మనకి తోడుగా ఉంటే మన పైన వాళ్ళ విజయము పొందజాలరు. ఏమాత్రము కూడా వాళ్ళ విజయము పొందలేరు. ఎందుకు పొందలేరు అంటే మనకి దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి. ఆయన వాళ్ళ యుద్ధము చేయొచ్చు, వాళ్ళ యుద్ధానికి సిద్ధపడచ్చు, కానీ మనల్ని విడిపించటానికి దేవుడు మనకి తోడై ఉన్నప్పుడు వారు మనపైన విజయము పొందజాలరు. కాబట్టి ఈరోజు మనము అనేక యుద్ధాలకి గురవుతూ ఉన్నవేమో, యుద్ధం లాంటి సమస్యల చేత నలిగిపోతూ ఉన్నవేమో, ఈ సమస్యలోంచి బయటికి ఎలా రావాలో తెలియక నలిగిపోతూ ఉన్నవేమో, దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, వారు నీతో యుద్ధము చేతురు కానీ. ఈరోజు సమస్యలు, ఇబ్బందులు, నీకున్నటువంటి ప్రతి ప్రాబ్లము నీ మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తుందేమో, దాడి చేస్తూ ఉందేమో. అయితే ఆయన విడిపించటానికి నీకు తోడై ఉంటే ఆ దాడి నీ మీద విజయము పొంద జాలదు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఆయన సన్నిధి మనకు తోడై ఉన్నప్పుడు మనపైన ఎలాంటి పరిస్థితులు దాడి చేసినా, మనపైన ఎలాంటి పరిస్థితులు యుద్ధము చేసినా, మనపైన ఎలాంటి పరిస్థితులు వ్యతిరేకముగా ఏర్పడినప్పటికీ దేవుడు నేను నీకు తోడై ఉన్నందున, ఆయన మనకి తోడుగా ఉన్నందున మనపైన ఎవరు కూడా విజయము పొందలేరు. కాబట్టి ఈ వాక్యమును బట్టి విశ్వాసము తెచ్చుకుని, ఈ వాక్యము బట్టి నిరీక్షణ తెచ్చుకుని దేవుణ్ణి మనకి తోడుగా చేసుకున్నట్లయితే దేవుణ్ణి మనకి తోడుగా ఉంచుకున్నట్లయితే మనకి శత్రువులు ఎవరైతే ఉన్నారో, మనతో ఎవరైతే యుద్ధము చేస్తూ ఉన్నారో వాళ్ళు మన పైన విజయము పొందజాలరు. అయితే చాలా సందర్భాల్లో మనము ఎవరు తోడుగా ఉంటే బాగుంటుంది అనుకుంటామంటే, ఈ లోకము తోడుగా ఉంటే బాగుండు అనుకుంటాం, లేదా ఈ లోకములో ఉన్న విషయాలు తోడుగా ఉంటే బాగుండు అని ఆలోచన చేస్తూ ఉంటాం. అయ్యో నాకు ఆ తోడు ఉంటే బాను, ఈ తోడు ఉంటే బాను, అక్కుంటే బాను, చెల్లుంటే బాను, ఇలాగా రకరకాలుగా బంధువులు ఉంటే బాను, రకరకాల తోడుల కోసం మనం వెతుకుతూ ఉంటాం. కానీ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. ఈరోజు నీకు ఏ సమస్యతో యుద్ధం చేస్తూ ఉన్నావు, ఈరోజు నీవు ఏ సమస్యను బట్టి నలిగిపోతూ ఉన్నావు, నిన్ను విడిపించే వారు లేరని దిగులు చెందుతూ ఉన్నావు. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నేను నీకు తోడై ఉన్నాను, వారు నీ పైన విజయము పొందజాలరు. ఆ సమస్యలు నిన్నేమీ చేయలేవు. ఆ సమస్యలు నీ మీదికి నీతో దాడి చేస్తున్నట్టు అనిపించవచ్చు, కానీ ఆయన విడిపించే దేవుడు నీకు తోడున్నాడు. ఆయన మనకి తోడై ఉన్నప్పుడు మనపైన ఎవ్వరు కూడా విజయము పొందలేరు. కాబట్టి మనమందరము కూడా ఈ వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకుని, ఈ వాక్యమును బట్టి విశ్వాసము తెచ్చుకుని దేవుణ్ణి మనకి తోడుగా చేసుకుందాం. ఎందుకంటే ఆయన అంటున్నాడు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున. ఆయన ఎందుకు తోడై ఉన్నాడంటే మనల్ని విడిపించటానికి తోడై ఉన్నాడు. ఎక్కడి నుంచి అంటే ఎవరైతే మనతో యుద్ధము చేస్తూ ఉన్నారో, ఎవరైతే మనతో గొడవ పడుతూ ఉన్నారో, ఏ సమస్యలైతే మనల్ని ఇబ్బంది పెడతా ఉన్నాయో ఆ సమస్యలన్నింటిలోంచి ఆయన విడిపించేటువంటి దేవుడు. ఆ దేవుడు మనకి తోడై ఉంటే మనము మన పైన ఎవరు కూడా విజయము సాధించలేరు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.